రానున్న ఎన్నికల్లో పార్టీ విజయం కోసం మహిళలు కష్టపడి పనిచేయాలని, మహిళా బలం ఏమిటో నిరూపించుకోవాలని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి, గాజువాక అసెంబ్లీ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ సతీమణి హిమగౌరి పిలుపునిచ్చారు. జీవీఎంసీ డెబ్బై ఆరో వార్డ్ వైసీపీ అధ్యక్షుడు దొడ్డి రమణ ఆధ్వర్యంలో మహిళా సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా హిమగౌరి మాట్లాడుతూ ఈ నెల పద్దెనిమిది తేదీ నుంచి ఇరవై మూడు తేదీ వరకు వార్డులో ఉన్న మహిళలు ఆయా సచివాలయాల పరిధిలో ఇంటింటా ప్రచారం నిర్వహించాలని సూచించారు. ఇరవై నాలుగో తేదీన అమర్నాథ్ నామినేషన్ వేస్తున్నారని, ఆ కార్యక్రమాన్ని కూడా మహిళలు విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. మహిళలు వార్డుల్లో ప్రచారం చేసినప్పుడు గడిచిన ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రజలకు చేసిన మేలును వివరించాలని, అలాగే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తే రానున్న ఐదు సంవత్సరాల్లో ఆయన చేసే అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల గురించి వివరించాలని కోరారు. ఎన్నికల ప్రచారానికి మహిళలు పెద్ద సంఖ్యలో వస్తున్నారని, ఇప్పటి వరకు జరిగిన ప్రచారాల్లో వేలాది మంది మహిళలు పాల్గొని పార్టీ పెద్దల దృష్టిని ఆకర్షించారని, పార్టీకి మహిళా బలం అధికంగా ఉందన్న విషయం జనాల్లోకి వెళ్ళిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి రాజశేఖర్, తాటికొండ జగదీష్, మంత్రి శంకర్ నారాయణ, తాటికొండ అచ్యుత్, రంభా నారాయణమూర్తి, అండిబోయిన సన్ని, శరత్, వైసీపీ నాయకులు, మహిళలు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నేను తొందరగానే మాట్లాడేస్తాను. మళ్ళీ మనం అందరం ఇంటికి వెళ్ళి వంటలు చేసుకోవాలి, సీరియల్ చూసుకోవాలి. తొందరగా ఆపేస్తాను. అమ్మ, మన అందరూ జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పాలన చూసాం. ఎన్నో పథకాలు, అమ్మఒడి, చేయూత, ఆసరా, విద్యా దీవెన, ఎన్నో పథకాలు చూసాం. అవన్నీ మనం తీసుకుంటున్నాం. అందులో ఎక్కువగా మన మహిళలే ప్రతి పథకాలు తీసుకుంటున్నాం. ఎక్కువ శాతం పథకాలన్నీ మనకే వస్తున్నాయి. ఇప్పుడు పూర్వం ఎలా, పాత రోజుల్లో ఎలా ఉండేది, ఒక చీర కావాలన్నా ఒక ఊరు వెళ్ళాలన్నా మన భర్తల దగ్గరికి వెళ్ళి అడిగేవాళ్ళం, డబ్బులు ఇవ్వండి కొనుక్కుంటామని. కానీ ఇప్పుడు మనకు అవసరం లేదు, మన జగనన్నే మనకు అన్ని డబ్బులు ఇస్తున్నారు కదమ్మా. ఇప్పుడు తిరిగి ఇంకా మన భర్తలే మన దగ్గరికి వచ్చి ఒక వంద ఉంటే ఇవ్వు, రెండు వందలు ఉంటే ఇవ్వు అని అడుగుతున్నారు. మనల్ని అలాంటి స్థాయికి మన జగనన్న తీసుకొని వెళ్ళి కూర్చోబెట్టేశారు. మనం మనం కష్టపడినా, మన భర్తలు కష్టపడినా, ఎవరు కష్టపడినా ఎవరి కోసం కష్టపడతాం? మన పిల్లల కోసం. వాళ్ళకి మంచి చదువును అందించాలి, మంచి బట్టలు, మంచి తిండి పెట్టాలి అని చెప్పే మనం ఎంత కష్టపడతాం. ఇవేవి మన కష్టంతో సంబంధం లేకుండా మన జగనన్నే మొత్తం అన్నీ చేయిస్తున్నారు. ఆయనే చదివిస్తున్నారు మన పిల్లల్ని, ఆయనే చక్కగా యూనిఫామ్ ఇస్తున్నారు, షూస్ ఇస్తున్నారు, ఏ రోజుకి ఆ రోజు మంచి భోజనం పెడుతున్నారు. మనమైతే ఉదయం రాత్రి ఫ్రిడ్జ్ లో పెట్టుకొని తినేస్తాం, లేకపోతే రెండు రోజులు ఫ్రిడ్జ్ లో పెట్టుకొని తింటాం. మేమైతే అప్పటికప్పుడు అలాగే తింటాం. మరి మీ సంగతి నాకు తెలియదు. ఇంతటి ఇంకా ఇవే కాకుండా వాలంటీర్ వ్యవస్థ, సచివాలయం వ్యవస్థ, ఇంకా ఎన్నో వ్యవస్థలు పెట్టి మనకి ఏ కష్టం లేకుండా ఇంటి వద్దకే వైద్యం అందిస్తున్నారు. ఎంతగానో మన జగనన్న ఎన్నో సేవలు చేస్తున్నారు. ఒక కుటుంబంలో జగనన్న ఒక తల్లిలాగా, తండ్రిలాగా, ఒక అన్నలాగా, ఒక భర్తలాగా ఎన్నో పాత్రలు పోషించి మనకి ఎన్నో విధాలుగా సాయం చేస్తున్నారు. మరి అలాంటి జగనన్నని నేనైతే నా జగనన్నని గెలిపించుకుంటాను. మరి మీరు అందరూ గెలిపించుకుంటారా? అందరూ చక్కగా ఆలోచన చేయండి. మనం ఇప్పటి వరకు ఎంతో సంతోషంగా ఉన్నాం. ఈ సంతోషం ఇలాగే కొనసాగాలంటే మనందరూ ఫ్యాన్ గుర్తు కొట్టేయాలి.